సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు ఎలాంటి వర్షాలు ఉండే అవకాశాలు ఉంటున్నాయి. ప్రస్తుతానికి బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం అనేది ఏర్పడింది. దాని యొక్క ప్రభావం వల్ల ఏ ఏ ప్రాంతాల్లో మనకు వర్షాలు ఉంటుంది, అత్యధిక ప్రభావం ఏ ప్రాంతం మీదుగా పడే అవకాశాలు ఉంది అన్న దాని గురించి పూర్తి అవగాహనను ఈ వీడియోలో మనం తెచ్చుకుంటాం. అందరూ ఈ వీడియోని చివరిదాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం గమనించినట్లయితే బంగాళాఖాతంలో వచ్చేసి ఈ ప్రాంతంలో మనకు అల్పపీడన ప్రాంతం అనేది కొనసాగుతుంది. ఈ అల్పపీడనం వచ్చేసి రానున్న 24 గంటల్లో ఉత్తర వాయువ్య దిశగా అలానే పశ్చిమ వాయువ్య దిశగా, అంటే ఇలా ఇట్లా చక్కర్లు కొడుతూ చక్కర్లు కొడుతూ ఇలా తిరుగుతూ తిరుగుతూ ఇట్లా మనకు తమిళనాడు తీరానికి చాలా దగ్గరగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈ ప్రాంతం వరకు చాలా దగ్గరగా వచ్చే సూచనలు మనకు కనిపిస్తుంది. ఇది రానున్న 24 గంటల ట్రాక్, అంటే రానున్న 24 అవర్స్లో 24 అవర్స్ లేదా 36 అవర్స్, అంటే రేపు సాయంకాలం లేదా రేపు రాత్రి లోపల, లేదంటే మనకేమంటే ఈరోజు 16 కాబట్టి రేపు 17, 18వ తారీఖున ఉదయానికి మనకు చెన్నైకి ఆగ్నేయ భాగం మనకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇంతవరకు ట్రాక్ అనేది చాలా క్లియర్గా ఉంది. ఎందుకంటే ఇది డిసెంబర్ సిస్టమ్స్ కాబట్టి డిసెంబర్లో ఏర్పడే తుఫాన్లు ఇలానే కదులుతుంది కాబట్టి జనరల్గా మనకు డిసెంబర్లో వచ్చేసి ఉత్తర భారతదేశం నుంచి వీస్తున్న వెస్టర్లీ ట్రఫ్ అంటే ఏంటంటే పశ్చిమ గాలులు అని మనం తెలుగులో అనుకుంటాం. సో పశ్చిమ గాలులు వచ్చేసి బలంగా వీస్తుంది కాబట్టి ట్రాక్ వచ్చేసి ఎయిదర్ మనకు ఒకటి ఆంధ్ర కోస్తా ప్రాంతానికి చాలా దగ్గరగా ఉంటుంది, లేదా ఆంధ్ర కోస్తా ప్రాంతానికి చాలా దూరంగా ఉంటుంది. దూరంగా అంటే డైరెక్ట్గా మనకేమంటే బర్మా ప్రాంతం వైపుగా వెళ్తుంది. సో ఇది ట్రాక్ 1, ఇది ట్రాక్ 2. సో రెండు ట్రాక్స్ అనేవి మనం ప్రస్తుతానికి చూస్తున్నాం. ఒకటి ఆంధ్ర ప్రాంతానికి దూరంగా వెళ్తే వర్షాలు అనేవి కోస్తాంధ్ర వ్యాప్తంగా తేలికపాటి వర్షాలు మాత్రమే ఉంటుంది, భారీ వర్షాలు అనేవి ఉండవు. అలానే వచ్చేసి ట్రాక్ 2 వచ్చింది అంటే మొత్తం కోస్తా ప్రాంతం తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, అలానే guntur, దాంతోపాటుగా బాపట్ల, అలానే వచ్చేసి కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలు, కాకినాడ, దాంతోపాటుగా వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, ఒడిషా ప్రాంతం కూడా మనకు విస్తారంగా భారీ వర్షాలు పడుతుంది. సో ఇప్పుడు మనకు ఈ రెండు ప్యాటర్న్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారి మనం క్లియర్గా వీడియోలోకి వెళ్ళి అవగాహన తెచ్చుకుంటాం, ఏ ప్యాటర్న్ జరిగేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంది అన్న దాని గురించి. సో ఇప్పుడు మనము ఒక్కసారి ప్యాటర్న్ వైజ్ చూస్తే ఈ ప్రాంతానికి, నేను ఇక్కడ చూపించిన ప్రాంతానికి చాలా దగ్గరగా అల్పపీడన ప్రాంతము రేపు సాయంకాలానికి చేరుకుంటుంది. అంటే రేపు సాయంకాలానికి మనకు పుదుచ్చేరి కొంచెం ఈ ఆగ్నేయ భాగంలో, చెన్నైకి ఆగ్నేయ భాగంలో ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి వాయుగుండంగా బలపడి వాయుగుండంగా మనకు కేంద్రీకృతం అవుతుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే మెల్లగా మనకు పశ్చిమ వాయువ్య దిశగా, ఉత్తర వాయువ్య దిశగా కదులుతుంది. కానీ ఒక పాయింట్ వచ్చేసరికి చెన్నైకి చాలా దగ్గరగా వచ్చేసరికి పశ్చిమ గాలుల యొక్క తాకిడి ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతం మీదుగా, అంటే ఈ యొక్క వాయుగుండం మీదుగా ఉంటుంది. దాని వలన ఏమవుతుందంటే వాయుగుండం అదే ప్రాంతంలో ఒక 24 గంటలు కేంద్రీకృతమై ఆ తర్వాత ఏమవుతుందంటే దిశ మార్చుకునే సూచనలు కనిపిస్తుంది. అంటే మనకు 18వ తారీఖున సాయంకాలం వరకు ఇది ఉత్తర వాయువ్య దిశగానే కదులుతుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే 18వ తారీఖున సాయంకాలానికి దిశ మార్చుకునే అవకాశాలైతే కనిపిస్తుంది. అది ఎంత దిశ మార్చుకుంటుంది అన్న దాని మీద 19వ తారీఖున నుంచి మనకు భారీ వర్షాలు ఆంధ్ర కోస్తా ప్రాంతం మీదుగా ఉంటుందా లేదా అన్న దాని గురించి ఒక క్లారిటీ అనేది వస్తుంది. దానికి మీరు రేపటి వీడియోకి వెయిట్ చేయాలా. కానీ అందరూ ప్రిపేర్డ్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏమంటే వచ్చే అవకాశాలు ఉన్నాయని రాదు అని అసలు అనుకోలేము, అలానే వచ్చే అవకాశాలు లేవు అనేసి వస్తుందని కూడా అనుకోలేము. సో రెండు విధాలుగా కాంట్రాక్టరీ కాబట్టి మీరందరూ చెప్పేది ఏమంటే నేను ప్రిపేర్డ్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది చాలా కష్టమైన సిస్టమ్, ట్రాక్ చేయడం నా ఒక్కరి వల్లే కాదు, ఎవరి వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా మటుకు ఈ యొక్క సిస్టమ్ యొక్క కాంప్లెక్సిటీ, అంటే ఏ ఏ పారామీటర్స్ ఇన్వాల్వ్ అయినాయి, ఏ ఏ సాంకేతిక పరిజ్ఞానం మనం సంపాదించగలమో అంతా ఉపయోగించినా కానీ ఈ యొక్క సైక్లోన్ యొక్క ట్రాక్ అనేది మనం అంచనా వేయడం చాలా కష్టం. అయినా కానీ మన ప్రయత్నం అనేది మనం చేయాలి. సో ఇప్పుడు మనం మన ప్రయత్నం చేసే భాగంలో రెండు ట్రాక్స్ అనేవి నేను మీకు చూపిస్తున్నాను. ఒకటి ఆంధ్రాకి దగ్గరగా ఒక ట్రాక్, లేదా ఆంధ్రాకి దూరంగా ఒక ట్రాక్. సో ఇప్పుడు మనకు ఆంధ్రాకి దగ్గరగా వచ్చే ట్రాక్ వస్తే మొత్తం కోస్తాంధ్ర జిల్లాల్లో, తూర్పు telangana జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. కోస్తా ప్రాంతం వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటుంది. ఆంధ్ర నుంచి దూరంగా ఉన్న ట్రాక్లో వెళ్తే మొత్తం తేలికపాటి వర్షాలు మాత్రమే ఉంటుంది, కొన్ని చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. సో ఈ యొక్క క్లారిటీ మీ అందరికీ ఉంది కాబట్టి ప్రిపేర్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే మీకు వచ్చిన ఈ యొక్క అలర్ట్ సీరియస్గా తీసుకొని అందరూ ప్రిపేర్ అవుతారని, ఇంకా 2-3 రోజులు టైం ఉంది కాబట్టి అందరూ ప్రిపేర్ అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే మనం ఒక్కసారి డిఫరెంట్ వెదర్ మోడల్స్ని కూడా అనలైజ్ చేద్దాం. ఒకటి, ఇప్పుడు ఈరోజు సాయంకాలం అప్డేట్ ఇచ్చింది ECMWF model. ఈరోజు సాయంకాలం అప్డేట్ ప్రకారం వచ్చేసి ఉత్తర వాయువ్య దిశగా కదిలి చెన్నైకి చాలా దగ్గరగా దిశ మార్చుకునే సూచనలు కనిపిస్తుంది ECMWF మోడల్లో. అంటే ఆంధ్ర తీరానికి దగ్గరగా రాకుండానే కొంచెం మనకు కోస్తా ప్రాంతంలోకే, కోస్తా ప్రాంతం అంటే సముద్రంలోగా ఉన్న ప్రాంతంలోకి కొనసాగే సూచనలు ఉన్నట్లుగా ECMWF weather model చూపిస్తున్నాయి. కానీ ప్రాబబిలిటీ అంటే జరిగే అవకాశాలు అనేవి స్వల్పంగా ఉన్నా కానీ మనము దాన్ని బాగా మానిటర్ చేయాలా. ఎందుకంటే కొన్ని కొన్ని మెంబర్స్ కొన్ని కొన్ని వచ్చేసి అంటే ఇప్పుడు ఏమంటే ఇది వచ్చేసి ఏమంటే ఇక్కడ కనిపిస్తున్న గీతలంతా డిఫరెంట్ ట్రాక్స్, అంటే ఒక 51 డిఫరెంట్ ట్రాక్స్ని ఒక్కసారిగా ఆ మోడల్లో అప్లై చేస్తే డిఫరెంట్ డిఫరెంట్ ట్రాక్స్ వస్తుంది. ఇవన్నిటిని మనం వచ్చేసి పరిగణనలో తీసుకొని అనాలిసిస్ చేయాలి, అంటే ఏ విధంగా ఈ ట్రాక్ మారుతుంది అన్న దాని గురించి. ఇప్పుడు మొత్తం పూర్తిగా అనలైజ్ చేసిన తర్వాత ఆంధ్ర నుంచి కొంచెంగా డీవియేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉన్నట్లుగా వెదర్ మోడల్స్ అన్నీ చూపిస్తున్నాయి. అలానే GFS model అంటే అమెరికన్ వాళ్ళు కూడా సిమిలర్గానే మనకు చూపిస్తున్నారు. అంటే సేమ్ యాజ్ it is మనకేమంటే ఆంధ్ర ప్రాంతం నుంచి దూరంగా వెళ్ళి ఇలా బర్మా ప్రాంతం వైపుగా వెళ్ళే విధంగా చూపిస్తున్నారు. సో ఈ ప్రాబబిలిటీ జరిగిందంటే ECMWF model ప్రకారం ప్రాబబిలిటీ జరిగిందంటే ఇదే ట్రాక్ ఫాలో అయ్యింది అంటే నేను చూపించిన ట్రాకే ఆంధ్ర కోస్తా ప్రాంతం వ్యాప్తంగా మోస్తరు వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. అంటే తిరుపతి నుంచి శ్రీకాకుళం వరకు మోస్తరు వర్షాలు, అంటే కోస్తా భాగానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మాత్రం సముద్రం నుంచి 100 కిలోమీటర్స్ వరకు ఉన్న ప్రాంతంలో, అంటే తిరుపతి నగరం, లేకపోతే వచ్చేసి మనకు నెల్లూరు, అలానే వచ్చేసి ఒంగోలు, దాంతోపాటుగా ఇలాంటి ప్రాంతాలు, దాంతోపాటుగా ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో వైజాగ్ కానీ, అలానే వచ్చేసి శ్రీకాకుళం కావచ్చు, లేకపోతే కాకినాడ కావచ్చు, లేకపోతే మనకు ఈవెన్ vijayawada లో కూడా వర్షాలు చూడగలుగుతాం. కానీ ఈ మోడల్ జరిగింది అంటే అన్ని చోట్లలో తేలికపాటి వర్షాలు మాత్రమే చూడగలుగుతాం. ఇప్పుడు మీ అందరికి అర్థమై ఉంటుంది కాంప్లెక్సిటీ ఎందువల్ల వస్తుంది, ఎందువల్ల ట్రాక్స్ అంచనా అనేది సరిగ్గా లేదు అన్న దాని గురించి. సో ఇంకా మనకు క్లారిటీ రావాలంటే ఇంకా ఈరోజు రాత్రి జరిగే రన్, రేపు మార్నింగ్ జరిగే రన్స్ అన్నింటినీ అనలైజ్ చేస్తేనే కరెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు నా యొక్క పర్సనల్ అభిప్రాయం ఏంటి అన్న దాని గురించి చూస్తే నేను కూడా చాలా రోజు చాలా ఏళ్ళగా అనలైజ్ చేస్తున్నాను. సో నా యొక్క పర్సనల్ అభిప్రాయం అంటే నా యొక్క సొంత అభిప్రాయం ఏంటి అన్న దాని గురించి ఒకసారి ఆలోచిస్తే, వర్షాలు ఎలా పడుతుంది అంటే ఇక్కడ మనకు శ్రీలంక నుంచి తమిళనాడు కొంచెం దగ్గరగా వస్తుంది, అది మాత్రం 100% ష్యూర్. తమిళనాడు వచ్చిన తర్వాత కాస్తంత దిశ మార్చుకొని ఇలా మనకు ఆంధ్ర ప్రాంతాన్ని కొంచెం దూరంగా పెట్టుకుంటూ మనకి ఈ యొక్క అల్పపీడనం బలహీనపడి బలహీనపడిపోయి ఇలా మనకు బర్మా ప్రాంతానికి వెళ్ళి అలా తిరిగి వచ్చే సూచనలు మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూసినామంటే చాలా మట్టుకు మోడల్స్ అన్నీ ఇక్కడ పైకి వెళ్ళి మొత్తం బర్మాకి వెళ్ళట్లేదు, కొంచెం మళ్ళీ తిరిగి ఇట్లా కిందకు వస్తుంది. ఈ కిందకు వచ్చింది మళ్ళీ ఇట్లా ఈ విధంగా మనకు ఈశాన్య ఋతుపవనాలు కిందకి తీసుకొచ్చేస్తుంది. సో ఆ విధంగా చూసినా కానీ మనకు ఇప్పుడు ఈ వర్షాలు మిస్ అయ్యే సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తుంది, అంటే తప్పే అవకాశాలు కనిపిస్తుంది. కానీ వచ్చే వీడియోలో కన్ఫర్మేషన్గా చెప్తాను, తప్పే అవకాశాలు 100% మనకు తప్పుతుందా లేదా అన్న దాని గురించి కన్ఫర్మేషన్ ఇస్తాను. ఇప్పటికైతే 90% తప్పే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తుంది. ఒకసారి ఎంతెంత వర్షాలు పడతాయి, ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి కూడా చూస్తే ఈ యొక్క ట్రాక్ బట్టే మనం చెప్పగలుగుతాం. ప్రస్తుతానికి మోడల్స్ అయితే నేను చెప్పిన విధంగానే మోస్తరు వర్షాలు అనేవి చూపిస్తుంది. అంటే మొత్తం కోస్తా ప్రాంతంలో ఇక చూసినామంటే తిరుపతి, నెల్లూరు, కావలి, అలానే ఒంగోలు, దాంతోపాటుగా బాపట్ల, guntur, అలానే వచ్చేసి మనకు నర్సాపురము, దాంతోపాటుగా అమలాపురము, కాకినాడ, వైజాగ్, అనకాపల్లి, అలానే ఏమంటే విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మోస్తరు వర్షాలు మాత్రమే చూపిస్తుంది. రాయలసీమ జిల్లాల్లో తక్కువ వర్షాలు, అలానే ఆంధ్రాలోని కోస్తాంధ్రలోని లోపల ఉన్న భాగాల్లో తక్కువ వర్షాలు, దాంతోపాటుగా telangana ప్రాంతంలోని తూర్పు భాగంలో కూడా తేలికపాటి వర్షాలు లేదా తక్కువ వర్షాలు, ఇవి మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు మనము ఇవన్నీ పక్కన పెట్టి ఒక్కసారి ట్రాక్ అనాలజీ చూస్తే ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి, ఈ యొక్క వాయుగుండం వచ్చేసి ఇలా బలహీన పడిపోయి ఇలా ఆంధ్ర ప్రాంతానికి కొంచెం దగ్గరగా వెళ్తే ఇలాంటి ట్రాక్. అదే పూర్తిగా బలహీన పడిపోయి ఇలా మనకి వెళ్ళిందంటే ఈ వర్షాలన్నీ సముద్రంలోకి వెళ్ళిపోతుంది. దానివల్ల మనకు రావడానికి ప్రాబబిలిటీ తక్కువ ఉంది కాబట్టి డిక్లేర్ అనేది ఈరోజు చేయలేను. కానీ అప్రమత్తంగా మీరు ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అది నాకు కావాలా, మీకు కూడా కావాల్సిన ఇది కాబట్టి అందరూ అప్రమత్తంగా అయితే ఉండండి. కావాల్సిన తగిన చర్యలు ఈరోజే చేపట్టండి. ఎందుకంటే ఈరోజు చల్లగానే ఉంది, రేపు కూడా మనకు టైం ఉంది, ఎల్లుండి కూడా మనకు టైం ఉంది. 18వ తారీఖున కోస్తా ప్రాంతంలో తేలికపాటి వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నా మనం సమయం తీసుకొని మీ కోతలు కోయాలంటే వరి కోతలు కోయొచ్చు. సో ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో అది ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. సో ఎలాంటి ఆ ముప్పు అనేది మనకు ఉండకూడదు. సో రిస్క్ అనేది మనము తీసుకునే అవకాశాలు లేకుండా మీకు ఈ అప్డేట్ ఇస్తున్నానండి. అలానే నేను ఈ యొక్క ఫోర్కాస్ట్ కూడా ఇచ్చాను, ప్రాబబిలిటీ ఫోర్కాస్ట్. సో మనకేంటంటే ఇక్కడ ఛాన్సెస్ అనేవి ఒకవేళ హెవీ రెయిన్ఫాల్ పడితే ఎక్కువ పర్సెంట్ తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో ఉంటుంది. లేకపోతే అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది. కానీ మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం ఎక్కువగా ఉండే అవకాశాలు మాత్రం లేవు. ఎందుకంటే ఈ తిరుపతి, నెల్లూరు జిల్లాలకి చాలా దగ్గరగా వాయుగుండం వచ్చే ఛాన్స్ ఉంది. దాని తర్వాత నెక్స్ట్ దగ్గరగా వచ్చేది వైజాగ్, విజయనగరం మాత్రమే. ఎందుకంటే ఇక్కడ చూసినామంటే ఇది సముద్రం లోపలికి ఉంది, ఈ కోస్ట్ అనేది సముద్రం లోపలికి ఉంది. అలానే తిరుపతి, నెల్లూరు జిల్లాలోని తీర ప్రాంతం కూడా సముద్రం లోపల ఉంది. కానీ ఇక్కడ తీసుకుంటే కృష్ణా, గోదావరి తీసుకుంటే అక్కడ అంతగా సముద్రం లోపల లేదు కాబట్టి ఛాన్స్ అనేది ఎప్పుడు తక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మనకు అల్పపీడనం ఏ విధంగా కదులుతుంది అన్న దాని గురించి పూర్తిగా ఆధారపడి ఉంటుంది. సో అందరూ వెయిట్ చేస్తారని, అందరూ నేను చెప్పిన విధంగా ఓపికగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. అండ్ ఇప్పుడు నాకు కొంచెం ఆరోగ్యం కూడా కుదుటపడింది. సో ఇంతకాలంగా వచ్చేసి కొంచెం చలి వల్ల చాలా సఫర్ అవుతూ అప్డేట్స్ కూడా చాలా దూరమైనాను. సో ఇక మీట నుంచి అప్డేట్స్ అనేవి కొంచెం ఈ యొక్క అల్పపీడనం వెళ్ళేంత వరకు కొంచెం రెగ్యులర్గా ఇవ్వాలని నేను కూడా కోరుకుంటున్నానండి. Thanks for watching this video అండి.